చాలామంది వివిధ రకాలుగా ప్రయత్నాలు చేసేది డబ్బు కోసమే. డబ్బును ఎలా సంపాదించాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది చాలా కష్టపడి సంపాదిస్తారు. వచ్చిన జీతంతో ఇది చేయాలి, అది కావాలి, ఇన్ని డబ్బులు దాచుకోవాలి, ఇలా ఏవేవో ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ డబ్బు వచ్చిన తర్వాత కొన్ని గంటల్లోనే ఖర్చయిపోతూ ఉంటుంది. ఇష్టమైన వస్తువులు కొనుక్కోవడం, డబ్బులు దాచుకోవడం లాంటివి ఏమీ జరగవు. కానీ వచ్చిన డబ్బు వచ్చినట్లుగా చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఖర్చయిపోతుంటుంది. ఇలాంటి పరిస్థితి రావడానికి కారణాలు చాలా ఉండవచ్చు. బయట సమస్యలు ఎన్నో ఉండవచ్చు. అప్పులు, అనారోగ్య సమస్యలు ఇలాంటివి కారణం కావచ్చు. కానీ భవిష్యత్తులో అవసరానికి డబ్బులు లేకపోతే ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు రేపు ఆదివారం ఈ చిన్న పరిహారం చేయడం వలన మీకున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆదివారం రోజున ఒక అద్భుతమైన శక్తి కలిగిన చెట్టు వేరుని మీ ఇంటికి తీసుకురావాలి. అదే హతాజోడి వేరు. హతాజోడి మడిచిన చేతుల ఆకారం లేదా గ్రద్ద కాళ్ల ఆకారంలో ఉన్న అరుదైన మొక్క వేరు. ఈ మొక్క ఉత్తరాదిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క తెల్లని పుష్పాలను కలిగి ఉంటుంది. ఇది ఉమ్మెత్త మొక్కను పోలి ఉంటుంది. ఇది అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చాలామంది నమ్ముతారు. ఇంతటి విశిష్టతను కలిగి ఉన్న హతాజోడి మొక్క పూజ వస్తువులు అమ్మే దుకాణాలలో లభిస్తుంది. ఆదివారం రోజున ఈ మొక్క వేరుని ఇంటికి తీసుకువచ్చి పూజా మందిరంలో దేవుని విగ్రహాల ముందు ఒక ఎర్రటి రంగు వస్త్రం ఉంచి దాని మీద ఆ వేరును ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది నేలను తాకకూడదు. పూజా మందిరంలో ఉంచాక కుంకుమతో లేపనంలా చేయాలి. సాంబ్రాణి ధూపం చూపిస్తూ లలితా సహస్రనామ పారాయణం చేయాలి. ఇక ప్రతిరోజు మీరు పూజ చేసుకునే సమయంలో ఆ చెట్టు వేరుకు కూడా నమస్కారం చేసుకోవాలి. ఇది ఇంట్లో ఉండటం వలన కేవలం ఆర్థిక సమస్యలు తొలగడం మాత్రమే కాదు, ఇంటికి ఎలాంటి నరదృష్టి తగలదు, ఎలాంటి తాంత్రిక ప్రయోగాలు పనిచేయవు, అప్పుల బాధలు, కోర్టు సమస్యల నుండి విముక్తి కలుగుతుంది, శత్రుపీడ తొలగిపోతుంది, జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. హతాజోడి ఉన్న ఇంటిలో అందరికీ మానసిక ప్రశాంతత లభిస్తుంది. కావున మీరు కూడా రేపు ఆదివారం నాడు ఇప్పుడు చెప్పిన విధంగా చేయడం వలన మీకున్న అన్ని రకాలైన సమస్యలు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యం కలిగి ఆనందంగా జీవిస్తారు.
మర్చిపోవద్దు.